అమృతవల్లి మెడలో తాళి కట్టింది ఎవరో తెలియదు కాబట్టి అమృతవల్లికి ఖచ్చితంగా శిక్ష వేసి తీరాల్సిందే. అమృతవల్లిని ఆ తాళి కట్టిన వాడిని ఎవరు కూడా ఆదర్శంగా తీసుకోకూడదు. ఒకవేళ శిక్ష వేయలేదనుకో ఇలాంటివి అన్నీ కూడా పెరుగుతూ పోతూ ఉంటాయి. కాబట్టి అమృతవల్లికి శిరోమండనం శిక్షగా విధించడం అయింది అని ఊరి పెద్దలు చెప్తారు. ఏంటి గంగా, శివ, మీకు అర్థమవుతోందా? అమృతవల్లికి శిరోమండనం శిక్ష, వచ్చి కూర్చోమని చెప్పండి అని వరదరాజులు దేవరాజు చెప్తూ ఉంటారు. ఇక అమృతవల్లి ఏడుస్తూ కూర్చొని ఉంటుంది. ఇక అమృతవల్లికి శిరోమండనం చేయటానికి అతడు రెడీ అయిపోతూ ఉంటాడు. అయ్యో ఏంటి ఇలా జరుగుతోంది అని గంగా శివ చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటారు. సరిగ్గా ఎప్పుడైతే కత్తి పెడుతూ ఉంటారో సరిగ్గా అప్పుడే ప్రభాస్ ఆపండి అంటూ అక్కడికి వస్తాడు. ఏంటి నాన్న ఈ వీర్రాజుగాడు ఆపండి అంటూ ఇలా అడ్డుకుంటున్నాడు అని దేవరాజు టెన్షన్ పడుతూ ఉంటే సొంత అన్ననే అడ్డుకోలేకపోయాడు, శివనే అడ్డుకోలేకపోయింది. అయినా కూడా ఈ వీర్రాజుగాడు ఏం అడ్డుకుంటారా అబ్బోడా, వాడేదో నోటి దూలతో అలా ఆపండని అంటుంటాడు. ఈ శిరోమండనం జరిగే తీరుతుంది అని వరదరాజులు అంటాడు. ఏంటి మీకే చెప్తున్నది, అమృతవల్లి మెడలో తాళి కట్టింది ఎవరో కాదు, నేనే అమృతవల్లి మెడలో తాళి కట్టాను అని వీర్రాజు నిజం ఒప్పేసుకోవటంతో గంగా శివ చాలా షాకింగ్గా చూస్తూ ఉంటే వరదరాజులు దేవరాజు మరింత షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక అమృతవల్లి ఒక్కసారిగా లేచి నిలబడుతుంది. నేనే తాళి కట్టాను అని. ఇప్పుడు అమృతవల్లిని ఇంటికి ఎలా తీసుకువెళ్ళనున్నాడు వరదరాజులు, దేవరాజు ఎలా గొడవ చేయనున్నారు అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసి కొత్త ఛానల్కి సపోర్ట్ చేయగలరు.